Hi friends, good evening అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇప్పుడు టైం వచ్చి అయితే 5 అవుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, చీకటిగా ఉందన్నమాట. బయటకు వచ్చి వాకిలు తుడిచేసి ముగ్గులు పెట్టేశాను. ఇంకా బట్టలు కూడా నానబెట్టేసానండి. ఇంక ఇంట్లో పిల్లల్ని స్కూల్కి పంపించాలి కదా, సో ఇంకా అయితే బ్రష్ అయితే చేసేసి ఇంక కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇవాళ వాయిస్ ఓవర్ అక్కడక్కడ ఇచ్చానండి. మీ ఎక్కువ శాతం అయితే న్యాచురల్గా అయితే ఉంచేసాను అనమాట. సో ప్లీజ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీకు నచ్చినా నచ్చకపోయినా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి. నా వర్క్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి ప్లీజ్. వచ్చిందంటే మన పని మనం చూసుకుంటే సరిపోయి అంతేనా?
దానమ్మ.
ఇది పెట్టినా, అచ్చు పెట్టినా? చాలా హార్డ్గా ఉంది ఇది.
బాబాయ్, రెండు కూడా తిను, ఒకటి కూడా తిను.
Bye bye. భలే ఉందా? అన్నిటిలో కష్టమైన బ్రేక్ఫాస్ట్ చపాతీ అండి, అసలు చేయలేమన్నమాట. కానీ నాకు చాలా ఇష్టం అన్నమాట చపాతీ అంటే. ఎక్కువ మా ఇంట్లో చపాతీలు దోశలు ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాము. ఇంకా ఏ కర్రీ ఉన్నా సరే చపాతీలోకి అయితే తింటారు మా పిల్లలు. ఓకేనండి, ఇంక ఇక్కడైతే నేను చపాతీలు చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే మా అమ్మాయికి కర్రీలు కొద్దిగా రైస్ అయితే తిప్పి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా కలిపి పెట్టేస్తే ఇంక పిల్లలు స్పూన్ పెట్టేస్తే తింటారు కదా. సో ఇంకా మా అమ్మాయికి అయితే ఇంకా వేరే మూకుట్లో ఎందుకని చెప్పి ఇంకా ఆ మూకుట్లో కర్రీ పక్కకు తీసేసి అయితే కొద్దిగా అయితే వేసాను. ఓకేనండి, ఇంక ఇదైతే మా హస్బెండ్కి అనమాట. సో ఇంకా లంచ్ అయితే ఇంకా రైస్ ఏం తినరండి, ఇంక ఇదే తింటారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ జావ కూడా కాసేసాను మా హస్బెండ్కి మా పాపకి. ఇంకా ఎన్ని పనులు ఉన్నా సరే నేను ఈ జావ మాత్రం ఇస్తానండి మా హస్బెండ్కి మా పాపకి. ఓకే ఫ్రెండ్స్, ఇంక బట్టలు అయితే ఉతికేసాను. ఇంక 2-3 సార్లు జాడించి కంఫర్ట్ కూడా పెట్టేశానండి. ఇంక ఇలా చీర మీద వేస్తే వాటర్ అంతా కూడా కింద పడుతుంది అనమాట. సో తర్వాత అయితే ఆరేస్తాను. నాకు కుదిరితే నేను, లేదంటే మా హస్బెండ్ తీసుకెళ్ళి వేస్తూ ఉంటారు. ఇంకా నా పని అయితే అయిపోయిందండి. ఇంకా పిల్లల్ని కూడా స్కూల్కి పంపించేసాను. ఇంక మేము రెడీ అవ్వాలి. సరే బంగారు, జాగ్రత్త. ఓయ్ జాగ్రత్త.
రెడీ రెడీ. ఇంకోసారి అమ్మ పట్టుకుంది, నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపో.
వద్దు ఇప్పుడు వద్దు, ఇంకా పోస్తుంది అది.
పూర్తి.
చూస్తున్నారు అందరు తీసి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఈవినింగ్ ఇంటికి వచ్చాకైతే చూసారు కదా, బట్టలు అన్నీ కూడా ఇంకా చైర్స్ నిండా ఉన్నాయన్నమాట. ఇంక ఇవి మడతేయాలంటే తల ప్రాణం తోకొస్తుందండి. నేను బట్టలు ఎన్నైనా ఉతుకుతాను, బట్టలు మడతేయాలంటే నాకు చాలా కష్టం అన్నమాట. బట్ తప్పట్లేదు, కొన్నిసార్లు పిల్లలకైతే చెప్తాను, కొన్నిసార్లు అయితే నేనే వేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకా మేమిద్దరం వేయకపోతే కొన్నిసార్లు మా హస్బెండ్ అయితే మాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. సో మా హస్బెండ్ సపోర్ట్ వల్లే నేను ఇంత దూరం రాగలిగానండి. ప్లీజ్ మీ సపోర్ట్ ఉంటే సో సక్సెస్ అయితే వస్తుందన్నమాట. ప్లీజ్ నాకైతే సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్ చేసుకోండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా కర్రీ, ఇంకా స్నాక్స్ ఇంకవన్నీ మొదలు పెట్టాలి. ఏంటమ్మా కారం వస్తుందా? చాక్లెట్.
ఏ సౌండ్ తగ్గించండి.
అట్లా అన్నం తినవా?
తింటున్నా.
ఆగరుంచి చూసుకో.
దీన్ని చూపుతున్నానే.
మళ్ళీ దాన్ని చూపించి కాఫీ తాగుతాను.
చూపించిన.
ఇక్కడైతే ఇంకా పిల్లలకి ఉప్మా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. వాళ్ళైతే ఉప్మా కావాలన్నారనమాట. సో డిన్నర్ కన్నా ముందు కూడా ఇంకా నేను రాగానే స్కూల్ నుంచి అయితే ఇంకా ఉప్మా చేసి పెడుతున్నాను, ఎంత కాదు కొద్ది కొద్దిగా అనమాట. సో ఇష్టమైన వాళ్ళు తింటారు, ఇంకా ఇష్టం లేని వాళ్ళు రైస్ అయితే తింటారనమాట. సో ఇంకా చేయమన్నారు కదా పిల్లలు, ఇంకా చేయకపోతే నాకు మనసు పీకేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి అయితే ఇంకా చేస్తూ ఉన్నాను. రవ్వ మనము ఒక పక్క గరిటతో కలబెడుతూ ఉన్నప్పుడు రవ్వ పోసుకుంటే ఉండలు కట్టకుండా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఇంకా క్వాంటిటీస్ అయితే చూసి వేయను అనమాట. సో ఎర్ర రవ్వ ఉప్మా చేసినా మామూలు ఉప్మా చేసినా సరే నేను అంటే నాకు తెలుస్తుంది అన్నమాట. సో రమరిగ్గా వేసుకోవడం అలాగైతే చేస్తూ ఉంటాను నేను. ఇంకా మా అమ్మ నాకు అలా నేర్పించారండి, ఏదైనా సరే ఉరమరిగ్గా వేసేసుకుంటాను, బట్ క్వాంటిటీస్ అయితే సరిపోతాయి అన్నమాట. మా హస్బెండ్ 5 కేజీలు ఇడ్లీ రవ్వ తెమ్మంటే 5 కేజీలు ఉప్మా రవ్వ తెచ్చారండి. ఇంక దీన్ని ఎలాగోలాగా సేల్ చేయాలి కదా, కాబట్టి ఇంకా పిల్లలు అడిగినప్పుడల్లా ఉప్మా చేస్తున్నాను. ప్లస్ బ్రేక్ఫాస్ట్ చపాతీ, దోశలు ఇంక ఇవి కూడా ఉంటాయి ఫ్రెండ్స్. కానీ ఉప్మా పిల్లలకైతే నార్మల్గా ఇష్టం ఉండదు, కానీ అలవాటు చేయాలన్నమాట. సో అన్ని రోజులు మనం ఒకేలాగా ఉండం కదా, సో కాబట్టి అన్నీ కూడా తినిపించాలి. అన్ని బాధలు కష్టాలు అన్నీ తెలిసినట్టే అన్నీ కూడా వాళ్ళకి తినిపించాలన్నమాట. ఓకేనండి, ఫైనల్గా అయితే ఉప్మా అయిపోయిందనమాట. ఇప్పుడైతే ముందు నేను టేస్ట్ చేస్తాను, అసలు ఎలా ఉందో చూద్దాము. సో వేడివేడిగా అయితే చూడడానికి చాలా బాగుంది. ఇందులో కొద్దిగా అయితే నేను గరం మసాలా వేసాను ఫ్రెండ్స్, నాకు ఇష్టం అన్నమాట. చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ వేసి చేస్తూ ఉంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా. బట్ టొమాటో మాత్రం వేయనండి, ఎందుకంటే గబుక్కున మా మామయ్య గారు తింటే మళ్ళీ తేడా చేస్తుందని చెప్పి అయితే వేయను అనమాట. కానీ తిన్నట్లేండి, ఉప్మా పెట్టట్లేదు. ఓకే, ఫైనల్గా అయితే ఉప్మా చాలా బాగా కుదిరిందండి. ఇంక ఇప్పుడైతే ఇంకా డిన్నర్ అయితే స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. డిన్నర్ ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టాలన్నమాట. ఇంక ఇలా ఉంటుందండి నా డైలీ రొటీన్. మార్నింగ్ లేచి పిల్లలతోటి ఇంకా ఇంటి పని, వంట పని, అన్ని పనులు చేసి పిల్లల్ని రెడీ చేసి వాళ్ళని పంపించేసి మళ్ళీ నేను రెడీ అవ్వడం, నెక్స్ట్ ఇంకా మళ్ళీ డ్యూటీ నుంచి వచ్చాకైతే ఇంకా ఇదే పనులు అన్నమాట. ఇంక ఇదే సరిపోతుందండి. సో వీడియోస్ పెట్టడానికి కూడా కొన్నిసార్లు టైం ఉండట్లేదు అనమాట. సో మా అమ్మాయికి అయితే తీసుకెళ్ళిస్తున్నాను. ఇంకా స్కూల్ నుంచి రాగానే ఆకలి ఆకలి అని పట్టుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా. సో గుత్తి వంకాయ ఏం కాదండి, బట్ నాకు ఇష్టం అన్నమాట ఇలా వంకాయలు నూనెలో బాగా మగ్గించి తింటే. సో ఇదేనండి మా డిన్నర్ ఇవాళ వంకాయ కర్రీ. మా హస్బెండ్ అయితే కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారనమాట, ఇంకా అయితే సర్దుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇదేనండి వ్లాగ్. ఈరోజు అయితే నేను మ్యూట్లో కూడా పెట్టలేదన్నమాట. సో ఓన్ మొత్తం మొత్తం న్యాచురల్గా ఉండాలని చెప్పి అయితే అలా పెట్టేశాను. ఇంకా ఇవి అండి బెండకాయలు, ఇంకా లోపల దొండకాయలు ఉన్నాయి, నెక్స్ట్ పచ్చిమిర్చి ఉంది, ఇంకా క్యారెట్, ఇంకా అవన్నీ తీసుకొచ్చారనమాట. ఇంక ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో సర్దుకోవాలండి. ఇంక ఇలా ఉంటుందండి మా విలేజ్లో, మా పల్లెటూరులో. అలాగే ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి, సో నలుగురు పిల్లల్ని పెట్టుకొని సో ఎంత సఫర్ అవుతూ మళ్ళీ మధ్య మధ్యలో ఈ వీడియోస్ పెట్టుకుంటూ, సో ప్లీజ్ సపోర్ట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను అనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మరొక వీడియోతో ఉంటాను.